నమస్తే, నా పేరు విక్రమాదిత్య, ఏబీవీపీ గోల్కొండ జిల్లా కన్వీనర్. అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ గోల్కొండ జిల్లా ఆధ్వర్యంలో బర్రి బషీర్బాగ్ చౌరస్తాలో గల బాబు జగ్జీవన్ రామ్ చే విగ్రహం వద్ద నిరసన కార్యక్రమం తెలియజేయడం జరుగుతుంది. ఎందుకంటే ఈ నిరసన కార్యక్రమం తెలంగాణ రాష్ట్రంలో ఎనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయల పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్లను వెంటనే విడుదల చేయాలని రేవంత్ రెడ్డిని డిమాండ్ చేయడం జరుగుతుంది. తెలంగాణలో ప్రఖ్యాతిగాంచిన కళాశాలలు ఎన్నో ఉన్నాయి. తెలంగాణలో గవర్నమెంట్ కళాశాలలు ఎన్నో ఉన్నాయి. పేద విద్యార్థులు ఎంతో మంది ఈ దానిపైన ఆధారపడి చదువుకుంటున్నారు. అయినప్పటికీ ప్రభుత్వానికి చలనం లేకుండా విద్యా విద్యా వ్యవస్థను పూర్తిగా నిర్లక్ష్యం చేస్తూ తెలంగాణ రాష్ట్రంలోని విద్యను కునారిల్లే చేస్తున్న ప్రభుత్వాన్ని ఖండిస్తున్నాం. తెలంగాణ రాష్ట్రంలో అన్ని ప్రైవేట్ కళాశాలలు బందును పిలుపునిచ్చే పరిస్థితి వచ్చిందంటే పరిస్థితిని అర్థం చేసుకోవచ్చు. కళాశాల యాజమాన్యాలు టీచర్లకు జీతాలు ఇవ్వలేక, ల్యాబ్ ఎక్విప్మెంట్స్ కొనలేక, కాలేజీలు నడపలేక మూతపడేట్టు చేస్తున్నారు. అంటే తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వానికి స్పష్టమైన అవగాహన ఉంది. ఈ తెలంగాణ రాష్ట్రంలోని విద్యా వ్యవస్థను నాశనం చేద్దాము, తెలంగాణలో చదువుతున్నటువంటి చదువుతున్నటువంటి బడుగు బలహీన వర్గాల పేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని విద్యను దూరం చేద్దామనే ప్రయత్నంలో తెలంగాణ రాష్ట్రంలోని ప్రభుత్వం ఉన్నట్టు కనిపిస్తుంది. రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి సర్కార్ బీసీ రిజర్వేషన్లని విపరీతమైన ప్రచారం చేసుకుంటున్నారు, బిల్లులు పెడుతున్నారు, ఇంకా విపరీతమైన కార్యాచరణ చేస్తున్నారు. కానీ రాష్ట్ర ప్రభుత్వం బీసీ విద్యార్థులకు విడుదల చేయాల్సినటువంటి పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్లను విడుదల చేయండి. ఎస్సీ విద్యార్థులు, పేద విద్యార్థులు వాళ్ళకు సంబంధించిన పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్లను విడుదల చేయండి. పేద బడుగు బలహీన వర్గాలను ఎప్పుడైతే ప్రభుత్వం ఆదుకుంటుందో అప్పుడే తెలంగాణ రాష్ట్రంలోని విద్యా వ్యవస్థ బాగుంటుంది. తెలంగాణ రాష్ట్రాన్ని మంచిగా చేసుకోవాలి అంటే, వచ్చిన తెలంగాణ, కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ బాగుండాలి అని అంటే విద్యా వ్యవస్థ బాగుండాలి, ప్రొఫెసర్ల నియామకం కావాలి, టీచర్ల నియామకం కావాలి అని మేము ఏబీవీపీ డిమాండ్ చేస్తుంది. వెంటనే ప్రభుత్వం ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లను విడుదల చేయకపోతే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని కళాశాలను బంద్ చేసి వి- విద్యార్థులకు స్కాలర్షిప్లు తెచ్చుకుంటాము, నీ ప్రభుత్వాన్ని కూలగొడతామని డిమాండ్ చేస్తున్నాం. తెలంగాణ రాష్ట్రంలో గొడ్డుకు, గోదకు, మద్యానికి అన్నింటికీ రాష్ట్రంలో మంత్రి ఉంటాడు. కానీ విద్యార్థుల భవిష్యత్తు, తెలంగాణ రాష్ట్రం యొక్క భవిష్యత్తు అయినటువంటి విద్యా వ్యవస్థకు, విద్యాశాఖకు మంత్రి ఉండడు. అంటే రాష్ట్ర ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు. రేవంత్ రెడ్డి దగ్గర తానే దగ్గర తానే విద్యా వ్యవస్థను ఏదో చేస్తా అని చెప్పేసి ప్రభుత్వ మంత్రి పదవి పెట్టుకోవడం సిగ్గుచేటు. వెంటనే మంత్రి పదవిని మంత్రిని నియమించి విద్యార్థుల సమస్యలను, కళాశాలల సమస్యను వెంటనే పరిష్కరించాలని ఏబీవీపీ డిమాండ్ చేస్తుంది.